హల్లెలూయా, హోసన్నా. నిన్నే కీర్తింతును, నిన్నే ధ్యానింతును, నిన్నే సేవింతును, నిన్నే పూజింతును. కోటయు నీవే, నా కొండయు నీవే, ఆశ్రయం నీవే, ఆధారం నీవే. ఆ కోటయు నీవే, నా కొండయు నీవే, ఆశ్రయం నీవే, ఆధారం నీవే. నా దాగు చోటువే, నా ప్రేమ మూర్తివే, నా దాగు చోటువే, నా ప్రేమ మూర్తివే. మనసారా నిన్నే సేవింతునయ్యా, మనసారా నిన్నే సేవింతునయ్యా. హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హోసన్నా. నిన్నే కీర్తింతును, నిన్నే ధ్యానింతును, నిన్నే సేవింతును, నిన్నే పూజింతును. తల్లివి నీవే, తండ్రివి నీవే, ఆప్తుడ నీవే, ఆత్మీయుడ నీవే. ఆ తల్లివి నీవే, తండ్రివి నీవే, ఆప్తుడ నీవే, ఆత్మీయుడ నీవే. అరచేతిలోని నన్ను దాచుకొంటివే, అరచేతిలోని నన్ను దాచుకొంటివే. విడువని ఎడబాయని నా నాథుడ నీవే, విడువని ఎడబాయని నా నాథుడ నీవే. ఆ హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హోసన్నా. నిన్నే కీర్తింతును, నిన్నే ధ్యానింతును, నిన్నే సేవింతును, నిన్నే పూజింతును. రాజాది రాజువు నీవేనని, నా ప్రాణ ప్రియుడవు నీవేనని, రాజాది రాజువు నీవేనని, నా ప్రాణ ప్రియుడవు నీవేనని. మరొక పాట తొమ్మిది వందల ఇరవై ఏడు నెంబర్ పాట, యేసంటే ఎవరో తెలుసుకో, యేసు మార్గమందు సువార్త పాట తొమ్మిది వందల ఇరవై ఏడు నెంబర్ పాట, పాటల పుస్తకంలో నుంచి. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు నిత్యుడైన దేవుడు, నిరాకార దేవుడు నిత్యుడైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సామాన్యులేమి సామంతులేమి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆకాశము చేసినది యేసుడు, భూమిని సృష్టించినది యేసుడు. ఆకాశము చేసినది యేసుడు, భూమిని సృష్టించినది యేసుడు. సూర్యుడు చంద్రుడు నక్షత్ర గోళములు, సూర్యుడు చంద్రుడు నక్షత్ర గోళములు, అగ్ని వాయువు జలములు అన్ని మనకిచ్చినాడు. అగ్ని వాయువు జలములు అన్ని మనకిచ్చినాడు. ఏసంటే ఎవరో యేసు మార్గమందు ఓ యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. స్థిరమైనది కాదురా మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. స్థిరమైనది కాదురా మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. పుట్టిన మనమంతా గిట్టక తప్పదురా, మనమంతా గిట్టుట ఖాయమురా. వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ, వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ. యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు నిత్యుడైన దేవుడు, నిరాకార దేవుడు నిత్యుడైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు. యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కని పాటలు పాడి మరి ఇంతవరకు మనం ప్రభు నామాన్ని ఘనపరిచాము. ఈ యొక్క రక్షణ సువార్త కూడికల విషయంలో ప్రార్థించి ప్రకటించిన విధంగా మరి చేరి వచ్చినటువంటి వారందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. ఆ సమయంలో ఈ యొక్క మరి నిన్న రాత్రి ఎం డేవిడ్ గారు అన్న అన్నగారు మనకి వాక్య పరిచయం చేశారు. అలాగే స్వామినాథం అన్నగారు కూడా మన మధ్యలోనికి రావడం జరిగింది. సో మరి దేవుడు మరి అనుకోని విధంగా ఈ యొక్క ఒక్క దినం మరి ఉదయం నుంచి ప్రారంభం నుంచి సాయంత్రం వరకు ఇలాగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రభు ఎంతో కృప చూపించాడు. అందును బట్టి దేవునికి ఆ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరి మన మధ్యలో దైవ సేవకులు ఉన్నారు, స్వామినాథం అన్న గారు అలాగే ఎం డేవిడ్ గాంధీ గారు ఉన్నారు. దయచేసి వారు మరి స్టేజీ పైకి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అన్న రండి.
ఈ సమయంలో దేవుని యొక్క వాక్య సందేశాన్ని అందించడానికి మొదటి వర్తమానంగా మన మధ్యలో దేవుని సేవకులు స్వామినాథం అన్న గారు మన మధ్యలో ఉన్నారు. ఆ వాక్యానికి ముందు మరి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం తల వంచి కళ్ళు మూసుకుందాం. నిజామాబాద్లో నిలిచి పరిచయం చేస్తున్న దేవుని సేవకులు మార్కంకుల్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి ఉన్నాం. మీ స్వరక్తం సంపాదించి.